Adoni Janasena party కార్యాలయంలో పులిరాజు అధ్యక్షతన ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మల్లప్ప, మండల అధ్యక్షులు తాహిర్ వలీ, పట్టణ అధ్యక్షులు రేణు వర్మ మాట్లాడుతూ ఆదోని నియోజకవర్గంలో వివిధ సమస్యలతో బాధపడుతున్న ప్రజలు ఈ వాట్సాప్ నంబర్ 7799666581కు అక్కడ ఉన్న సమస్యలను ఫోటో తీసి వాట్సాప్ కు వివరాలు పంపితే జనసేన బృందం సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కోసం కృషి చేసిందని తెలిపారు. ఈ గోడ పత్రికలను విడుదల చేయడం జరిగిందని, ప్రతి గ్రామాన ప్రతి వీధిలో అతికించడం జరుగుతుందని తెలియజేశారు. అన్ని సమస్యలపై చట్టసభల్లో ఆదోని ప్రజల పక్షాన అసెంబ్లీలో చర్చించి ఆదోని నియోజకవర్గంలో గత కొన్ని సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న పనులన్నింటినీ పోరాడి సాధించేందుకు జనసేన టీడీపీ పొత్తును ఆశీర్వదించండి అని కోరారు.
ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు నుంచి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ రాబోయేటువంటి 2024 ఎన్నికల్లో పొత్తుతో ముందుకు వెళ్ళాలనేటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి విషయము ప్రతి ఒక్క ప్రజానికానికి తెలుసు. అందులో భాగంగానే సంయుక్తంగా జనసేన టీడీపీ కలిసి కొన్ని కార్యక్రమాలు చేయబోతుంది. సో దాంతోపాటు ఆదోని నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతం దిశగా మేము కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, కొన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే రేపు 26వ తేదీ నుంచి, అంటే డిసెంబర్ 26వ తేదీ నుంచి ప్రతి ఇంటికి జనసేన కార్యక్రమాన్ని మళ్ళీ పునః ప్రారంభించబోతున్నాం ఆదోని నియోజకవర్గంలో. గతంలో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యను క్షుణ్ణంగా తెలుసుకున్నాము. రేపు మళ్ళీ 26వ తేదీ పట్టణంలోని అన్ని వార్డులను మరియు గ్రామాలను పర్యటించబోతున్నాం. ఈ యొక్క కార్యక్రమం ద్వారా 26వ తేదీ దీన్ని ప్రారంభించబోతున్నాము. అండ్ రెండవది ముఖ్యంగా ఏంటంటే జనసేన పార్టీకి మద్దతు తెలపాలనుకుంటున్నటువంటి ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఒక అవకాశం కల్పించడానికి వీలుగా వాళ్ళ ఇంటిలో నుంచే 7799666851 నంబర్కు మెసేజ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఎవరైతే జనసేన పార్టీకి మద్దతు పలకాలనుకుంటున్నారో వారు మీ యొక్క వాట్సాప్ నంబర్ నుంచి 7799666851 నంబర్కు మెసేజ్ చేయాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా జనసేన పార్టీ ఆదోని నియోజకవర్గ అభివృద్ధి కోసము, ఆదోని నియోజకవర్గ ప్రజల సంక్షేమం కోసం తప్పకుండా మేము పాటు పడతామని, ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటామని కూడా ప్రజలకు మేము తెలియజేసుకుంటున్నాము. తప్పకుండా మీ యొక్క మద్దతు, మీ యొక్క ఆశీర్వాదం జనసేన పార్టీకి ఉండాలని, మెండుగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. దాంతోపాటు ఎక్కడైనా గ్రామాల్లో కానీ, వార్డుల్లో కానీ, పట్టణంలో ఉన్నటువంటి వార్డులో కానీ మీకు ఏదైనా సమస్య ఉంటే 7799666581 నంబర్కు మెసేజ్ చేయాలని కోరుకుంటున్నాం.
851.
7799666581కు మెసేజ్ చేయాలని కోరుకుంటున్నాం. ఫస్ట్ 851 చేసినాం.
851.
ఈ నంబర్కు మెసేజ్ చేయాలని కోరుకుంటున్నాము. తప్పకుండా మీ యొక్క పట్టణంలోని వార్డులు కానీ, గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఏమున్నా కూడా వెంటనే సంబంధిత అధికారులకు మేము తెలియజేస్తామని, తప్పకుండా ఆ సమస్య పరిష్కార దిశగా మేము పయనిస్తామని కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఆదోని నియోజకవర్గం ప్రజలకు కూడా మేము ఫైనల్ గా చెప్పేది ఏమంటే, ప్రజా సమస్యలను విస్మరించినటువంటి వైసీపీ ప్రభుత్వం ఇక ప్రజా సమస్యలను పరిష్కరించే సమయం అయిపోయింది, ముగిసిపోయింది. సో ఆదోని నియోజకవర్గ ప్రజల తరఫున మేము ఎన్నో సమస్యల మీద ప్రభుత్వానికి గత రోజుల్లో విన్నవించుకున్నాము. సంబంధిత అధికారులకు దృష్టికి తీసుకుపోయినా కూడా ఇప్పటి వరకు ఆ సమస్యలు తీరనటువంటి పరిస్థితి. ఏదో అరకొరగా కొన్ని సమస్యలు మాత్రం ఆదోని నియోజకవర్గంలో వైసీపీ తీరుస్తూ మొత్తం ఆదోని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకున్నామని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ ఉంది. మేము అందుకే ప్రజలకు తెలియజేసేది ఒకటే, మీ తరపున నిలబడ్డాం, కష్టాలున్నా మీ తరపున మేము పోరాడాం, మీ సమస్యను గళంగా మేము విప్పి సంబంధిత అధికారులకి జనసేన పార్టీ తరపున తెలియజేసినాం. సో మీ యొక్క సమస్య ఇలాగే నెరవేరుకోకుండా ఉండేటువంటి రోజు రాకూడదు. అటువంటి రోజు రాకూడదు అంటే మీ సమస్య ఎప్పటికప్పుడు నెరవేరాలంటే తప్పకుండా మీరు జనసేన పార్టీని ఆశీర్వదించండి అని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇక పోరాడే సమయం అయిపోయింది ప్రజలారా. మీ నిర్ణయంతో మిమ్మల్ని విస్మరించినటువంటి నాయకులను ఓడగొట్టే సమయం ఆసన్నమైంది. దానికి ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ సన్నద్ధం కావాలని కోరుకుంటూ జనసేన పార్టీని మీరు ఆశీర్వదించాలి, ఆదరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వర్ధిల్లాలి జనసేన పార్టీ.